శ్రేష్ఠకి ఇవాళ వడమల
బడేటి రాధాకృష్ణ చంటి గారి పుట్టినరోజు సందర్భంగా ఏలూరు ఎరువులు పురుగు మందులు విత్తనముల వ్యాపారస్తులు అందరూ కలిసి
ఏపీలో రావాలి సార్.
మధ్యలో మైక్ ఇవ్వండి, మైక్ ఇవ్వండి ఒకసారి. అనే మైక్ ఇవ్వండి, అనే
నమస్కారం.
మైక్ దగ్గర పెట్టుకోండి.
అందరికీ నమస్కారం. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారి పుట్టినరోజు సందర్భంగా ఏలూరు ఎరువులు పురుగు మందులు విత్తనములు వ్యాపారస్తులు అందరూ కలిసి వాటర్ డిస్పెన్సరీలు 3, డఫ్ అండ్ డమ్ వాళ్ళకి, వృద్ధాశ్రమానికి, ఆర్పెన్సరీ వాళ్ళకి ముగ్గురికి డొనేట్ చేస్తున్నాము. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారి ద్వారా జరుగుతుంది ఈ కార్యక్రమం. అందరూ గమనించవలసింది కోరుతున్నాము.
ఏదో ఒకటి పాలతోనో దేనితో. సరే సరే.
రాయండి.
అంతమంది అయితే ఎవరు ఇస్తున్నారు కూడా అర్థం కావట్లేదు వాళ్ళకి.
సార్ ప్లీజ్ మీరు అందరూ కూడా కొంచెం సహకరించాలి. వెళ్ళిన కూడా సహకరించాలి. బయటకు వెళ్ళే దయచేసి అందరూ సహకరించాలి. స్లోగా అమ్మ ఒక్కసారి మీరు అందరూ కూడా అక్కడ ఖాళీ సార్ ప్లీజ్. ఒక్కసారి ఇలా వచ్చారు కదా మీరు పెద్దవాళ్ళందరూ కూడా అలా అలా వచ్చింది. అమ్మ మీరు వెళ్ళిపోవాలి, తీసుకున్నారు బయటకు వెళ్ళిపోవాలి ప్లీజ్.
చేతులు పెట్టకండి బట్టి ఏమండి
అమ్మ అందరూ కూడా స్వీట్ పెట్టారు, అక్కడ స్వీట్ ఇస్తారు మీరు. అమ్మ మీరు లేకండి కొంచెం వెనక్కి.
వదిలేచ్చమ్మా, వచ్చామ్మా, వచ్చావు.
అన్న కొంచెం చెయ్యనుకు పెట్టాలి.
దయచేసి ఎవరు లోపల రానివద్దు, మగవాళ్ళు ఎవరిని కూడా. గేట్ ఎవరు ఉన్నారు అక్కడ? రావండి రావండి అమ్మా, తీసుకోవడం నడవాలి. అందరూ కూడా నడవాలి.
ఇంకేమున్నాయి?
టోకెన్ చెప్పారా? అమ్మా అందరూ కూడా టోకెన్ చేతిలో పట్టుకోండి. అందరు దయచేసి టోకెన్ చేతిలో పట్టుకోండి. టోకెన్ చేతిలో పట్టుకోండి. పక్కన.
బాబాజానే బాబాజానే
అరుతారేంటి బాబు?
బాబాజానే గారు
హలో, అక్కడ టోకెన్ తీసుకున్నారా నవీన్ అన్న? రెండు స్టెప్లు వస్తాను నేను. శర్మ గారు, శర్మ గారు,
ప్లీజ్ బయటకు వెళ్ళాలి, బయటకు పంపించండి ముందు. కొద్దిగా ఆడవాళ్ళందరూ జాగ్రత్త, ముసలి ఉన్నారు చూడండి జనాలు.
అటు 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 అమ్మ.
లోపల ఎవరిని రానివద్దు ప్లీజ్. ఎదురుగా రండి, ఒకసారి లోపల తీసుకెళ్ళండి గారిని.
అలానే కవర్ తీయండి, పై కవర్ తీసి చూడాలి.
గేట్ దగ్గర చూడండి, అక్కడ జనాభా ఉన్నారు.
బడేటి చంటి గారి పుట్టినరోజు సందర్భంగా ఏలూరు ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. అలాగే నిరుపేదలైనటువంటి వారికి ఆయన చీరలో బహుమతిగా ఇమ్మని చెప్పడం జరిగింది. దాని మీద ఆదేశాలతో కుటుంబ సభ్యులందరూ కూడా ఈ ఏదైతే చీరలు ఉన్నాయో సుమారుగా 8,000 నుంచి 10,000 రూపాయల చీరల వరకు పంచడం జరుగుతుంది. ఇదంతా కూడా ఎమ్మెల్యే గారి దైవ దర్శనానికి వెళ్ళడం వల్ల ఈ ఇక్కడున్న కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో జరుగుతుంది.
శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారి జన్మదిన కార్యక్రమం సందర్భంగా నగరంలో 50 డివిజన్లోనూ 8750 మంది నిరుపేద మహిళలకే చీరల పంపిణీ కార్యక్రమం బడేటి క్యాంపు కార్యాలయంలో వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్యన కేక్ కట్ చేసి వారికి పంపిణీ చేయటం జరిగింది. మరి వారు ఒకటే ఆదేశాలు ఇచ్చారు, నేను ఎప్పుడూ కూడా నా యొక్క పుట్టినరోజు కార్యక్రమం కానీ ఏ కార్యక్రమం అయినా సరే ఆడంబరంగా ఉండకూడదు, నిరాడంబరంగానే ఉండాలి. అవన్నీ ఏదన్నా చెయ్యాలని అంటే పేద ప్రజలకు ఉపయోగపడేది స్కూలు పిల్లలకి పుస్తకాలు, పెన్నులు, అలాగే కుట్టు మిషన్లు, ఇంకా చాలామంది వికలాంగులకి సైకిళ్ళు, అలాగా అన్ని రకాల కూడా పేద ప్రజలకి నిరుపేదలకు ఉపయోగపడేటట్టే ఉండాలి తప్ప ఈ యొక్క పుట్టినరోజు వేడుకలకి ఫ్లెక్స్లని అయ్యని ఇవన్నీ ఆడంబరంగా చేసుకోకూడదు. నేను ఎలాగైనా సరే ఇక్కడే ఉంటే ఎలాగైనా సరే వచ్చి ఈ సన్మానాలు సత్కారాలు చేస్తారన్న ఉద్దేశంతో ఆయన నిన్న మధ్యాహ్నం నుంచే దైవ దర్శనానికి వెళ్ళటం జరిగింది. దయ ఉంచి అందరూ కూడా ప్రతి సంవత్సరం ఏ కార్యక్రమం చేయాలనుకున్నా సరే నిరుపేదలకు 10 మందికి ఉపయోగపడేటట్టు చేయాలని వారు ఆదేశాలు ఇచ్చారు. దానిలో భాగంగానే ఈ రోజున రమారమి 8500 మందికి నిరుపేదలకు 50 డివిజన్లకు సంబంధించి మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం చేపడితే, అలాగే వాటర్ కూలర్సు అన్ని రకాల 10 మందికి నిరుపేదలకి ఉపయోగపడేటట్టు ల్యాప్టాప్లు, అలాగే సైకిళ్ళు, అన్ని రకాల కూడా ఇవన్నీ కూడా వారి కుటుంబ సభ్యుల చేతుల మీదుగా అందిస్తాం జరుగుతుంది.